ఈరోజు మనం ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. ఆ స్టోరీలో నీతి ఏంటనేది మనం ఆఖరిలో తెలుసుకుందాం. అనగనగా ఒక అడవి అంట. అడవిలో ఏ పని పాట లేకుండా ఒక కాకి ఒక చెట్టు కొమ్మ మీద ఎత్తులో కూర్చుని ఉంటుందంట. రోజు కింద ఆహారం కోసం ఒక కుందేలు అటు ఇటు తిరుగుతా కష్టపడుతూ ఉంది. ఎప్పుడూ ఒక ప్లేస్లో కాన్స్టెంట్గా ఉండట్లా. దాని జీవనాధారం కోసం, బ్రతుకు తెరువు కోసం ఇటు అటు తిరుగుతుందన్నమాట. కానీ ఈ కుందేలు ఎప్పుడు చూసినా కానీ ఆ కాకి ఎప్పుడు ఆ పైనుండి ఎత్తులో ఉండే ఒక కొమ్మ మీద అలాగే కూర్చొని ఉండేదంట. ఏ పని పాట లేకుండా సైలెంట్గా ఏం చేయకుండా కూర్చునేదంట. మరి అది ఎప్పుడు తినేదో లేదంటే ఏం చేసేదో మనకు తెలియదు. కానీ ఆ కుందేలు దృష్టిలో ఆ కాకి ఏ పని లేకుండా అలాగే కూర్చుంది. అబ్బా, దానిలాంటి లైఫ్ నాకు వస్తే ఎంత బాగుండు కదా అని అనుకుందంట ఈ కుందేలు. అనుకున్నదే తడవుగా, కాకి కాకి నువ్వు అంత ఎత్తులో చాలా ప్రశాంతంగా కూర్చుంటున్నావు, ఏం పని చేయట్లేదు నువ్వు, నీ లైఫే బాగుంది కదా, నేను కూడా అలా కూర్చోవచ్చా అని అడిగిందంట. Why not, కూర్చోవచ్చు, దానిలో తప్పేముంది, బ్రహ్మాండంగా కూర్చో అని చెప్పి చెప్పిందంట. సరే, కుందేలు కూడా ఆ కాకిని చూస్తూ అలా పైకి ప్రశాంతంగా అలా కూర్చొని చూస్తుందంట. ఇంతలో ఆ పొదల మాట నుంచి జిత్తుల మారి నక్క ఒక నక్క వచ్చేసి కుందేలుని నోట కరుచుకుని వెళ్ళిపోయి చంపి తినేసిందంట. At the end of the day moral of the story ఏంటి అని అంటే, నువ్వు ఏ పని చేయకుండా అలా కూర్చోవాలంటే చాలా ఎత్తులో కూర్చోవాలి. ఇంత డౌన్లో అలా కూర్చుంటే కేల్కతం. అంటే ఏంటంటే, ఎవరైనా కానీ వీడు ఏ పని పాట లేకుండా ఉన్నాడు, వీడు ఏమీ చేయట్లేదు, వాడిలా నేను కూడా ఉండాలి అని చెప్పి పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? వాడు బాగా సంపాదించుకున్నాడు, వాడు చాలా హైలో ఉన్నాడు అనమాట. వాడేం చేయకపోయినా పర్లేదు, వాడికి కానాపోయినా అన్నీ వచ్చేస్తాయి. మరి నీకు కష్టపడందే నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళవు, అవునా? మరి అందుకే కష్టపడాలి. వాళ్ళని వీళ్ళని చూసి పోల్చుకొని మనం ఆ స్టేజ్కి ఎలా వెళ్ళాలి అని అనుకోవాలి. కానీ వాడు ఏం పని పాట లేకుండా కూర్చున్నాడు కాబట్టి నేను అలాగే కూర్చుంటా, వాడేం చేయలేదు కాబట్టి నేను ఏం చేయను, వాడిలాంటి లైఫ్ నాకు కూడా వస్తే బాగుంటుంది కాబట్టి నేను కూడా ఆడికిలాగే ఉంటాను. This is nonsense. ఇదంతా పక్కా నాన్ సెన్స్ అనమాట. గుర్తుపెట్టుకోండి, మీరేమన్నా చెయ్యాలి అని అనుకుంటే వాడిని చూసి కంపేర్ చేసుకొని వాడితో కంపీట్ అవ్వాలి. ఓకే, అంటే నువ్వు ఎంత కష్టపడాలి, నేను ఏం చేస్తే వాడి స్టేజ్కి వెళ్తానని చెప్పి చెప్పి అనుకున్నటువంటి ప్లాన్ని, యాక్షన్ ప్లాన్ని రియాలిటీలోకి తీసుకురావాలంటే నువ్వు కష్టపడి నీ ఆలోచనల్ని, ఆశల్ని, ఆశయాన్ని అమలుపరచాలి. ఓకే, అలా చేయకుండా నేను అలాగే ఉంటానంటే ఎప్పుడో ఒకసారి సడన్గా లైఫ్ అందరికీ కొన్ని అవకాశాలు ఇచ్చింది, నువ్వు వాడుకున్నావా సరే, లేదనుకో ఒక్కసారి స్మాష్ ఈడ్చి కొడితే నీ బ్రతుకు ఎలా ఉంటుందో నీకే తెలియదు. కాబట్టి ఆ కుందేల్లాగా మీరు ఆలోచించడం మానేసేయండి. ఆ కాకి కష్టపడి దానికి ఉండేటటువంటి లిమిటేషన్స్ని బట్టి ఆ స్థాయికి ఎగిరి ఎగరగలిగే నేర్పు ఉంది. ఓకే, ఏదొచ్చినా కానీ ఎగిరి తప్పించుకోగలను అనేటటువంటి నమ్మకం ఉంది కాబట్టి అది ఆ స్టేజ్లో సేఫ్గా ఉండగలిగింది. దానికిలాగా నువ్వు కూడా ఉండాలి అని అంటే నువ్వేమి ఆకాశంలో లేవు, గాల్లో లేవు, ఎత్తులో లేవు, నువ్వు ఈ నేల మీదే ఉన్నావు. ఈ స్టేజ్ నుంచి నీ స్టేటస్ని, ఈ స్టేజ్ నుంచి నీ పరిస్థితిని, ఈ స్టే ఈ స్టేజ్ నుంచి నీ బ్యాక్గ్రౌండ్ని కొంచెం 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 స్టెప్ వైజ్గా నువ్వు పెంచుకుంటూ పోతే నిన్ను ఎవ్వడూ ఏం చేయలేడు. ఏమంటారు? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.